Hi viewers, Instagramలో పరిచయాలు. నేను కరోనా సమయం నుంచి స్మార్ట్ ఫోన్లో పిల్లలకి ఇచ్చినప్పటి నుంచి ఇదే చెప్తూ ఉన్నా, మీ పిల్లలు సోషల్ మీడియాలో అకౌంట్స్ ఓపెన్ చేశారా లేదా, మీ పిల్లలు సోషల్ మీడియా అకౌంట్స్ ఓపెన్ చేసినట్టయితే అసలు ఎవరితో టచ్లో ఉన్నారు, మీ పిల్లలు అసలు ఎవరితో మాట్లాడారు ఏంటి మీరు చూసుకోండి చూసుకోండి చూసుకోండి. ఇప్పటికీ చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు చేసే రీల్స్ చూసి మురిసిపోతున్నారు, వాళ్ళ పిల్లలకు ఉండే పరిచయాలు చూసి మెచ్చుకుంటున్నారు తప్ప దాని వెనుక ఎంత పెద్ద Trap ఉంది ఏంటనేది తెలుసుకోలేకపోతున్నారు. ఈ రోజండి, నిన్న ఎగ్జాక్ట్గా హైదరాబాద్ సంబంధించిన ఏసీపీ, విజయవాడ ఏసీపీ ఎవరైతే స్రవంతి రాయ్, ఆమె చెప్పిన దాని ప్రకారం క్రాస్ చెక్ చేస్తే Instagramలో ముగ్గురు ఆడపిల్లలకు సంబంధించి వాళ్ళ ఫ్రెండ్స్ బంధువుల ద్వారా పరిచయం అయ్యి వీరిని Trap చేసి హైదరాబాద్కి బెంగళూరుకి తీసుకెళ్ళి ఇక్కడ అమ్మేయాలి. అలా మొత్తానికి నిన్న ఇంటి నుంచి వాళ్ళు బయటకు వచ్చారు. వీళ్ళని తెనాలిలో పట్టుకోవడం జరిగింది పోలీసులు. ఎలా? ఈ కొత్త రాజరాజేశ్వరిపేటకు సంబంధించి వాళ్ళు పిల్లలు కనపడకుండా పోగానే పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చింది. వాళ్ళు అలర్ట్ అయ్యారు. అసలు ఈ పిల్లలు ఎవరు ఏంటి, వాళ్ళ దగ్గర ఏముంది ఏంటి మొత్తం చెక్ చేసుకుంటా పోతే Instagramలో వీళ్ళని Trap చేశారు. అవతల వాళ్ళు ఏదో నమ్మించి వీళ్ళని బయటకు పట్టుకెళ్ళారు. సో మొత్తానికి ఏదో అమ్మబోతున్నారు రాబాబు అని అనుకొని ఆ ముగ్గురిని రికవరీ చేశారు. ఈలో మరలు ఇంకా ఆడపిల్ల కనపడకుండా పోయింది. ఆ పిల్ల మైనరే, ఆ పిల్ల కూడా ఇదే అజిత్ సింగ్ నగర్ ఏరియా అంట. లక్కీలు ఆ అమ్మాయి కూడా దొరికింది. నలుగురు మిస్ అయ్యారు, నలుగురు దొరికారు. తెనాలిలో మాత్రం ఈ ఆడపిల్లతో ఒక ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని పట్టుకుని మొత్తం విచారణ చేస్తూ ఉన్నారు. సో నేను చెప్పేది సింపుల్గా చెప్తున్నా, ఇకనైనా మీ పిల్లల ఫ్రెండ్స్ ఎవరు, ఇకనైనా మీ పిల్లల వయసు ఎంత, వాళ్ళు ఏం చేస్తున్నారు, మైనర్లైనా మేజర్లైనా వాళ్ళు ఎవరితో టచ్లో ఉన్నారు, అండ్ వాళ్ళ సోషల్ మీడియా యాక్టివిటీ ఎలా ఉంది ఏంటి క్రాస్ చెక్ చేసుకోకపోతే రేపటి రోజు మీ పిల్లలు అనే వాళ్ళు మీకు కాకుండా పోతారు. మీకు కాకుండా పోయినా పర్లా, వాళ్ళు అన్యాయంగా వ్యభిచార గృహాలకు లేదన్నప్పుడు ఆర్గాన్ మాఫియా కనుక దొరికితే బాడీలో పార్ట్స్ పార్ట్స్ తీసేసి అమ్మేస్తారు. అండ్ వ్యభిచార గృహాలు కనుక వెళ్తే కదా నరకం అనమాట. దయచేసి ఇకనైనా మీ పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి. ఈ వీడియో చూస్తున్న పిల్లలు కనుక ఉన్నట్టయితే, ఒరే బాబు అండ్ అమ్మాయిలు, మీకు దండం పెడుతున్నా, మీరు ఏ మాత్రం ఎంజాయ్మెంట్ అన్నట్టు ఏ మాత్రం అవతల నమ్మి ఎటైనా వెళ్ళారు అంటే ఇక అతను జర్రని జరిగింది. దయచేసి జాగ్రత్త ఇకనైనా.